హాయ్ అండి, welcome to our channel Saradaga kaasepu Attakodallatho. ఈ వీడియోలో నేను 1 మీటర్ క్లాత్లో 3 ఇయర్స్ పాపకి అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇళ్లలో ఎవరో ఒకరు పెట్టిన బ్లౌజ్ పీసెస్ కానీ, కొన్ని శారీస్లో మనం బ్లౌజెస్ స్టిచ్ చేసుకోకుండా వదిలేసుకుంటాం కదా, అలాంటివి కూడా చిన్నపిల్లలకి ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న కొలతలు 2-3 ఇయర్స్ పిల్లలకి కరెక్ట్గా సరిపోతాయండి. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైతే కొంచెం లూజ్ ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇవే మెజర్మెంట్స్ ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగా ఒక షార్ట్ వీడియో చేశానండి. మీరు ఆ వీడియో చూస్తే అస్సలు టైలరింగ్ టచ్ లేని వాళ్ళు కూడా ఓన్లీ 1 డేలోనే ఫ్రాక్ కటింగ్ చేసి స్టిచ్ చేసుకోగలుగుతారు. నేను ఇదంతా ఊరికే ఏమీ చెప్పట్లేదండి, మీ ఇంట్లో ఉన్న క్లాతులతోటే అట్లీస్ట్ ట్రై చేసి చూడండి. నా మాటల్లో ఎంత నిజముందో మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగచ్చు. టైలరింగ్ వచ్చి కొన్ని సంవత్సరాల నుంచి స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు సైజు డ్రెస్ కానీ, సైజు బ్లౌజ్ కానీ, సైజు ఫ్రాక్ కానీ ఇస్తేనే కుట్టగలుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని ఫాలో అవ్వండి. కొలతలు ఎలా తీసుకోవాలో, ఏ మోడల్ డ్రెస్కి ఎంత క్లాత్ పడుతుందో తెలుసుకోవాలంటే మా వీడియో కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. బాడీ కొలతలు తీసుకున్నప్పుడు లూజులు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్ డీప్ ఎలా తీసుకోవాలి, ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలి, తీసుకున్న కొలతలకి మనం ఎంతెంత యాడ్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ చాలానే వస్తూ ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని ఫాలో చేయండి. మన ఛానల్లో డ్రెస్సెస్ స్టిచ్చింగే కాకుండా door mats, curtains, sofa covers ఇవన్నీ మన ఇంట్లో ఉన్న క్లాత్లతోనే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి కూడా వీడియోస్ ఉన్నాయండి. మీ ఇంట్లో మిషన్ ఉండి కొంచెం కుట్లు వేయడం వచ్చుంటే చాలండి. మీ ఇంట్లో ఉన్న క్లాతులన్నీ కూడా ఎలా రీయూజ్ చేసుకోవచ్చో చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. మరి నేర్చుకోవడానికి మీరు కూడా రెడీగా ఉన్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని ఫాలో చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగా కటింగ్ స్టిచ్చింగ్ చేయడం వచ్చిన వాళ్ళకు కూడా వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం రాని వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో మా సిస్టర్ కూడా చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తారు, కానీ తనకు వేరే వాళ్ళకి చెప్పడం అస్సలు రాదు. నేను ఆల్రెడీ టైలరింగ్లో చాలామందికే ట్రైనింగ్ ఇచ్చాను, అందుకే నేను ఈ మాత్రం వీడియోస్ చేయగలుగుతున్నాను. మరి మీకు అర్థమవుతుందో లేదో కమెంట్ చేసి చెప్పండి. ఈ టైలరింగ్ అనేది ఒక మహాసముద్రం లాంటిది, ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంటూనే ఉంటుంది. నేను కూడా కొన్ని వీడియోస్ చేసినప్పుడు ఆల్రెడీ అది నేను చేసిన వర్కే అయినా కూడా, ఓ ఈ కటింగ్ని ఇంత ఈజీగా చేయొచ్చా, ఈ స్టిచ్చింగ్ని ఇంత ఈజీగా చేయొచ్చా అని అనుకునేదాన్ని. అలాగే ప్రతి పనిలో కూడా ఈజీ మెథడ్ కూడా ఉంటుందండి. నాకు తెలిసిన పద్ధతిలో మీకు ఈజీగా నేర్పించడానికి ట్రై చేస్తాను. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి చెప్తాను చూడండి. టైలరింగ్ నేర్చుకునేటప్పుడు బిగినింగ్లోనే నీట్గా స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. మెల్లమెల్లగా అదే వస్తుందిలే అని ఎలా పడితే అలా స్టిచ్ చేయకుండా నీట్గా స్టిచ్ చేయడానికి ట్రై చేయాలి. మనం కుట్టిన తర్వాత బయటికి అందంగా కనిపించడమే కాకుండా లోపల స్టిచ్చెస్ కూడా నీట్గా ఉండేలాగా కుట్టుకోవాలి. ఇదంతా మనం మొదటి నుంచే ప్రాక్టీస్ చేస్తే మొదట్లో కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ మెల్లమెల్లగా నీట్గా కుట్టడం అలవాటు అవుతుంది. కాబట్టి మనం బయట ఎవరికైనా స్టిచ్ చేయకపోయినా మన ఇంట్లో బట్టల వరకు మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి.
ఈ రోజుల్లో తక్కువ కాస్ట్కే మంచి మంచి శారీస్ వస్తున్నాయి, కానీ కొనుక్కుందామంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా ఉన్నాయని ఆలోచించాల్సి వస్తుంది కదా. ఇలా మీరే స్టిచ్ చేసుకోగలిగితే శారీ కొనడానికి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు కదండి. నేను ఇక్కడ కట్ చేస్తున్న ఈ క్లాత్ 1 మీటర్ బ్లౌజ్ పీస్ అండి. చక్కగా అంబ్రెల్లా కటింగ్తో ఎంత బాగా వచ్చిందో. ఇదే ఫ్రాక్ను మనం బయట కొనాలంటే బోల్డంత కాస్ట్ ఉంటుంది. మనకు నచ్చిన కలర్ నచ్చిన సైజులో దొరకనే దొరకవండి. నేను ఈ ఫ్రాక్కి కాటన్ అండ్ సాటిన్ 2 లైనింగ్స్ వేసి స్టిచ్ చేశాను. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోని జాగ్రత్తగా గమనించండి. కటింగ్ స్టిచ్చింగ్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్ రూపంలో అడగండి. నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో మిస్ కాకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో మొత్తం మిస్ కాకుండా చూడండి.